మొత్తం రైతుబంధు ఇచ్చేది వ్యవసాయ భూమికి, దాని ప్రాతిపదిక ఏంది? పట్టదారు పాస్ పుస్తకం. పట్టదారు పాస్ పుస్తకం ఉన్న ప్రతి రైతుకు ఇస్తాం. రైతుకి ఇచ్చినాక ఏదైనా ఒక రైతు ఏదైనా కారణం చేత ఇంట్లో ప్రమాదమో లేకుంటే మరోటో మరోటో ఏదైనా సంభవించి చేయకపోతే మళ్ళీ సీజన్ చేసుకుంటాడు వ్యవసాయం. కానీ మీరు అన్నట్లే, మీరు అపవాదు మోపినట్లే, లేదా కొంతమంది దుష్ప్రచారం చేసినట్లే ఎక్కడైనా కొండలకు గుట్టలకు రాళ్లకు రప్పలకు కూడా ఇచ్చిండ్రు అని మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో, మరి అదైతే రెండు సీజన్లు మీరు ఎట్లా ఇస్తారు? ఇదో మౌలికమైన ప్రశ్న. పోనీ ఇది మీ దృష్టిలో ఉన్నప్పుడు ప్రభుత్వం వచ్చే ఎండలు ఎందుకు సవరించాలి ఇప్పటిదాకా? ఈ సీజన్ వచ్చి రైతులు రెడీగా వ్యవసాయం చేసుకునేటప్పటికి మీరు ప్రభుత్వ పరంగా మీరు చేసుకోవాల్సిన దిద్దుబాటు చర్య కదా అది. ఒకవేళ అందులో ఏమైనా సవరించవలసిన అంశాలు ఉన్నాయనుకుంటే ప్రజలకు మీరు చెప్పొచ్చు కదా, యంత్రాంగం ఉంది కదా, దానికి కోడేమడ్డం వస్తుంది. సింపుల్ లాజిక్ అండి. ఈ రాష్ట్రంలో రైతు బంధుకు అర్హమైనటువంటి రైతుల సంఖ్య 68,99,000. చివరి విడత మేము 11వ విడత ఇచ్చినటువంటి లెక్కలు చెప్తున్నాను. మా ప్రభుత్వంలో చివరిలో ఇచ్చినటువంటిది 11 విడతలు ఇచ్చినాం. 72,815 కోట్ల రూపాయలు ఇచ్చినాం ఒక్క రైతు బంధు కిందనే. 72,815 కోట్ల రూపాయలు ఒక్క రైతు బంధు కింద ఇచ్చినాం 11 విడతలు. ఒక సీజన్కు, లాస్ట్ సీజన్కు మేము ఇచ్చినప్పుడు 7,624 కోట్లు ఇచ్చినాం. రైతులు కవర్ అయినటువంటి వాళ్ళ సంఖ్య 68,99,000. భూ విస్తీర్ణము అప్పటికి మనం ఈ ఫారెస్ట్ భూములకు సంబంధించినటువంటి కొన్ని పట్టాలు కూడా ఇచ్చి ఉన్నాము అప్పుడు, కాబట్టి వాటన్నిటికీ వర్తింపజేసేటట్లు ఆ రోజు 1,52,00,000 ఎకరాల భూమికి ఇచ్చినాం. చివరిసారిగా కేసీఆర్ సర్కార్ రైతు బంధు ఇచ్చినప్పుడు భూ విస్తీర్ణం 1,52,00,000 ఎకరాలు. ఇప్పుడు ఇవ్వడానికి వీళ్ళు చెప్తున్నటువంటి లెక్కలేంది? ఎక్కువ భూమి ఉన్నోళ్ళు తీసుకుంటున్నారు, లేదా వచ్చింది గుట్టలు గట్లకు వచ్చింది, వ్యవసాయం చేయని భూములకు వచ్చింది. మరి ఆ లెక్క ఎందుకు తీయలే ఈ 7 నెలల్లో? ఇదంతా శుద్ధ అబద్ధం. ప్రభుత్వం చెప్తున్నదంతా కూడా కుంటి సాకులు, హేతుబద్ధతకు నిలబడని వాదన వాళ్ళు చేసేటువంటిది. చిన్నపిల్లలకు అర్థమవుతుంది. ఎందుకు? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం భూమి నేను ఇంతకుముందు చెప్పినట్లు 1,52,00,000 ఎకరాలు పట్టదారు పాసు పుస్తకాలు ఇవ్వబడినటువంటి భూమి ఉంది. ఇందులో మీరు ఏ ఊరైనా తీసుకోండి, 12,600 పైచిలుకు గ్రామ పంచాయతీల పరిధిలో మిగతా జనావాసాలు కూడా లెక్కేస్తానంటే దాదాపు ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి వ్యవసాయ భూమికి సంబంధించి ఏదో ఒక క్లస్టర్లో ఉంది. ఇప్పుడు అది ప్రతి 5,000 ఎకరాల భూమి ఒక క్లస్టర్లో ఉంది అలా తెలంగాణ.
2603 క్లస్టర్లు ఉన్నాయి తెలంగాణలో. ఇవాళ మీ ఏ గ్రామమైనా ఏదో క్లస్టర్ పరిధిలో వస్తుంది, 5,000 ఎకరాల లోపు పరిధిలో వస్తుంది. మీరు ఏ గ్రామంలోనన్నా పోయి విచారణ చేస్తే అలా వ్యవసాయ అధికారులు ఉన్నారు కింది క్షేత్రస్థాయి దాకా. ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ప్రతి సీజన్కు ఎంత భూమి శిస్తు అవుతుంది, ఏ ఏ పంటలు వేస్తున్నారు కూడా రికార్డ్ అయ్యి ఉంది ప్రభుత్వంలో. ఇప్పుడు ఆ విధానం ఉంది, క్రాప్ బుకింగ్ ఉంది. ఈ క్రాప్ బుకింగ్ను, ఈ వ్యవసాయ డేటాను ప్రామాణికంగా తీసుకొని కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకాన్ని మొట్టమొదటిసారి అమలు చేసినప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ డేటా, అగ్రికల్చర్ డేటా బేస్నే వాళ్ళు ప్రామాణికంగా తీసుకున్నారు. తీసుకొని భారతదేశం మొత్తంలో అమలు చేసినప్పుడు 50%, మోర్ దాన్ 50% టార్గెట్ మేము తెలంగాణ ద్వారానే అచీవ్ చేసినామని చెప్పిండ్రు వాళ్ళు. మిగతా రాష్ట్రాలలో డేటా లేదు వాళ్ళు ఇద్దామనుకుంటే కూడా.